హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు భారీ శుభవార్త. సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ఫైల్ పైన సంతకం అనేది తాజా సమాచారం రావడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నుండి ఆర్టీసీ ఉద్యోగులకు దీపావళి కానుకగా శుభవార్త రావడం జరిగింది. రెండు వేల మందికి పదోన్నతులు అయితే లభించనున్నాయి. ఈ సందర్భంగా ముఖ్యంగా ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న ఆర్టీసీ ఉద్యోగులకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీపి కబురు అందించారు. సుమారు రెండు వేల మంది ఉద్యోగుల పదోన్నతులకు సంబంధించిన ఫైలుకు ముఖ్యమంత్రి ఆమోదముద్ర వేయడంతో దసరా పండుగకు ముందే వారి కోరికైతే నెరవేరనుంది. వివిధ కారణాలతో వాయిదా పడుతూ వచ్చినటువంటి ఈ పదోన్నతుల ప్రక్రియ ఇప్పుడైతే వేగవంతం కానుంది. మరి పదోన్నతుల ప్రక్రియలో కీలక మలుపు కూడా ఉంది. ఏంటంటే గత నెలలో ఈ ఫైలు ప్రభుత్వ పరిశీలనకైతే వచ్చింది. రవాణా శాఖ ముఖ్య కార్యదర్శి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి మరియు రవాణా శాఖ మంత్రి సమన్వయంతో ముఖ్యమంత్రి కార్యాలయానికి పంపబడింది. సీఎం చంద్రబాబు వ్యక్తిగతంగా ఈ అంశంపై దృష్టి సారించి ఉద్యోగుల శ్రేయస్సును దృష్టిలో ఉంచుకుని ఆమోదం తెలిపారు. రాబోయే ఒకటి లేదా రెండు రోజుల్లో దీనికి సంబంధించిన అధికారిక ఉత్తర్వులు కూడా ఈ మేరకు వెలువడే అవకాశం అయితే ఉంది. మరి ఏ ఏ విభాగాల్లో పదోన్నతులు లభించనున్నాయి అనేది చూద్దాము. సో పదోన్నతులు పొందనున్నటువంటి ఉద్యోగుల్లో డ్రైవర్లు, కండక్టర్లు, గ్యారేజీ సిబ్బంది మరియు పర్సనల్ ఫైనాన్షియల్ స్టోర్ విభాగాల సిబ్బంది కూడా ఉన్నారు. ముఖ్యంగా డ్రైవర్లు, కండక్టర్ల విషయానికి వచ్చినట్లయితే వీరు controller, assistant depot clerk, traffic inspector grade two, depot clerk, T T I traffic in inspector, deputy superintendent traffic, superintendent traffic మరియు అసిస్టెంట్ మేనేజర్ వంటి ఉన్నత పదవులకు పదోన్నతునైతే పొందనున్నారు అన్నమాట డ్రైవర్లు, కండక్టర్లు. ఇక గ్యారేజ్ ఉద్యోగాలు, గ్యారేజ్ గ్యారేజ్ ఉద్యోగులు అయితే డిప్యూటీ మెకానిక్ నుంచి మెకానిక్ లీడింగ్ హెడ్స్, అలాగే deputy superintendent mechanic, superintendent mechanic assist and assistant engineer వరకు పదోన్నతులు అయితే గ్యారేజ్ ఉద్యోగులకు లభిస్తాయన్నమాట. మరి పర్సన్ పర్సనల్ ఫైనాన్సింగ్ స్టోర్ విభాగం వారికి చూసుకున్నట్లయితే ఈ విభాగంలో junior assistant, senior assistant, deputy superintendent, superintendent మరియు అసిస్టెంట్ మేనేజర్ స్థాయికి పదోన్నతులు అయితే పొందుతారు. సో మొత్తానికి ఉద్యోగుల్లో హర్షం.
ముఖ్యమంత్రి గారు తీసుకున్న ఈ నిర్ణయం పట్ల ఆర్టీసీ ఉద్యోగ సంఘాల నాయకులు, ఉద్యోగులు తీవ్ర సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇది ఉద్యోగుల నైతిక స్థైర్యాన్ని పెంచడమే కాకుండా సంస్థ పనితీరును కూడా మెరుగుపరుస్తుందని అయితే వారు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. కొన్ని సవాళ్ళు సో మరికొన్ని సవాళ్ళు ఏంటంటే, అయితే డివిజన్ మేనేజర్లు ఎవరైతే డిఎం ఉన్నారో వారి పదోన్నతులకు సంబంధించి కొన్ని న్యాయపరమైన కేసులు ఇంకా పెండింగ్లో ఉన్నందున ఆ యొక్క పదోన్నతులు మాత్రం వాయిదా పడే అవకాశం అయితే ఉన్నట్టు చెప్తున్నారు. మరి అప్పటికీ మెజారిటీ ఉద్యోగులు ఉద్యోగులకు పదోన్నతులు లభించడం పట్ల అయితే వారి ఈ మేరకు ఇదివరకే సర్వత్రా హర్షం అయితే వ్యక్తమవుతుంది. సో వీరికి మాత్రము ఈ యొక్క న్యాయపరమైన కేసులు ఉండడం వల్ల డిఎం డివిజ డివిజనల్ మేనేజర్లకు మాత్రమే కొద్దిగా ప్రాసెస్ అనేది ఆలస్యం కానుంది. సో మొత్తానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నుంచి ఆర్టీసీ ఉద్యోగులకు దీపావళి కానుక, ఈ రెండు వేల మందికి పదోన్నతులు.